ప్రముఖ జాతీయ ఇంగ్లీష్ పత్రిక టైమ్స్ ఆఫ్ ఇండియాలో చిల్లీస్ గురించి ఒక అద్భుతమైన కథనం రాశారు. భారతదేశంలో ఇప్పటికే 5 రకాల చిల్లీస్కి GI tag వచ్చింది. ఈ ప్రత్యేక సుగంధ ద్రవ్యాల కింద జియోగ్రాఫికల్ ఇండికేషన్ GI tag అంటే ఒక స్పెసిఫికేషన్, ప్రపంచంలో ఆ ఒక్క చోటే ఆ ఒక్కదానికే ఉంటే అలాంటి GI tag ఇస్తారు. అలా 5 రకాల మిర్చికి GI tag వచ్చింది. ఇక ఈ 5 రకాల మిర్చి వాటి యొక్క భారతదేశంలో వాటి ప్రాముఖ్యత, ప్రపంచంలోనే వాటి యొక్క ప్రత్యేకతల గురించి టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఒక మంచి స్టోరీ వేశారు. అది ఇప్పుడు చూద్దాం. 5 Indian chillies famous for their uniqueness and GI tags. భారతదేశంలో 5 రకాల మిర్చి వెరైటీస్ వాటి ప్రత్యేకతను చాటుకున్నాయి GI ట్యాగ్స్తో. India renowned globally for its diverse cuisine and rich array of spices, boasts numerous varieties of spices, vegetables and food items that have received the coveted geographical identification tag. Among the treasures of Indian culinary heritage. భారతదేశంలో ఇప్పటి వరకు మిర్చికి సంబంధించి ఒక 5 వెరైటీస్ మాత్రమే ఈ GI tag పొందాయి. ఇక the traditional whole spices stand out prominently. Spices not only elevate the taste of our food but also offer various health benefits. ఈ సుగంధ ద్రవ్యాలు అనేవి కేవలం ఫుడ్లో రుచి కోసమే కాకుండా ఆరోగ్య రహస్యాలు కూడా, ఆరోగ్య ప్రయోజనాలు కూడా అందులో దాగి ఉన్నాయి. Chief among the spices is the indispensable chilli, an ingredient without which of the flavour of Indian cuisine remains incomplete. From vegetables to pickles and chutneys, chillies play a crucial role. Let's delve into the world of Indian chillies. భారతదేశంలో పండించే ఈ యొక్క మిర్చి కేవలం మన దేశంలో ఉన్న ప్రజల అవసరాలు తీర్చడమే కాకుండా దాదాపు ప్రపంచంలో ఒక 30 దేశాలకు భారతదేశం నుంచి ఈ మిర్చి ఎగుమతులు జరుగుతూ ఉన్నాయి వివిధ రకాలుగా. నేరుగా మిర్చి పౌడర్ కానీ, దాంట్లో విత్తనాల్లోంచి తీసే రెసిపీ కానీ. ఇక మొదటగా బోట్ జోలోకియా. ఈ పేరు గుంటూరు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇది కొంచెం కొత్తగా ఉండొచ్చు, కానీ వరల్డ్లోనే ప్రపంచంలోనే హాటెస్ట్ మిర్చి, అత్యంత ఘాటైన మిరపకాయ ఏదంటే Bhut Jolokia. Hailing from Assam, the famous Bhut Jolokia proudly holds a position among the world's hottest chillies. ప్రపంచంలోనే అత్యంత మంట ఘాటు కలిగిన మిర్చి ఈ జోలోకియా.
This fiery delight gained global recognition in 2007. 2007లోనే GI tag పొందింది. When it secured a spot in the Guinness World Records as the hottest chilli. Guinness ప్రపంచ రికార్డు, గిన్నిస్ బుక్ రికార్డుల్లో కూడా హాటెస్ట్ చిల్లీగా రికార్డు నమోదు చేసింది. Acknowledging its unique use, the Government of India awarded its GI tag in 2008. 2007లో Guinness బుక్లో ఎక్కింది, 2008లో GI tag వచ్చింది. మొదటిసారిగా ఈ వెరైటీకి GI tag దక్కింది. అంటే ఆ వెరైటీ ఇంక ప్రపంచంలో ఎక్కడ ఆ స్పైస్ ఉండదు. పండటం ఎక్కడైనా పండొచ్చు, పంట పండించడం వేరు, కానీ ఆ ప్రత్యేకత మాత్రం అస్సాంలో పండిన దానికి ఆ ప్రత్యేకత ఉంటుంది. ఆ మొక్క తీసుకొచ్చి వేరే జిల్లాల్లోనూ వేరే ప్రాంతాల్లో కూడా పండించవచ్చు. పంట పండించడం అనేది ముఖ్యం కాదు, ఆ ప్రాంతంలో ఆ భూమిలో పండిన ఆ వాతావరణంలో పండిన పంటకు ఉండే ప్రత్యేకతలు మాత్రం మిగతా ప్రాంతాల్లో రావు. ఇక guntur chilli, Guntur mirchi గురించి అందరికీ తెలిసిందే. Beyond being in the pride of Andhra Pradesh, Guntur chilli stands as a symbol of India's spice prowess, continuing approximately 30% of country's total exports. మన దేశం నుంచి ప్రతి సంవత్సరం దాదాపుగా 12,000 కోట్ల విలువైన మిర్చి చాలా దేశాలకు ఎగుమతులు అవుతున్నాయి. అందులో దాదాపుగా 30% గుంటూరు జిల్లా నుంచి, అంటే ఉమ్మడి గుంటూరు జిల్లా నుంచే ఎక్స్పోర్ట్ అవుతూ ఉన్నాయి. Widely utilized in crafting savoury and spicy dishes, Guntur chilli is an essential component of Indian culinary excellence. దేశంలో guntur chilli కేవలం ఇంట్లో వంటలకే కాకుండా రెస్టారెంట్లలో కూడా చాలా ఫేమస్. ధర కూడా మరీ ఎక్కువ తక్కువ లేకుండా ఉంటుంది. ప్రతి వారు వాడదగిన రేంజ్లో ధర ఉంటుంది. స్పైసెస్ కూడా మీడియం, హైయెస్ట్, లోయెస్ట్ కూడా 2-3 రకాలు ఉంటాయి కాబట్టి ఈ guntur chilli చాలా ఫేమస్ అయింది. ఇక కోలా చిల్లీ, ఈ guntur chilli అయితే అందరికీ తెలిసిందే. ఈ మిగతా పేర్లన్నీ మాత్రం కొంచెం విచిత్రంగా ఉంటే అక్కడ local language. Kola chilli flourishing in the Cola district of Goa. ఈ జిల్లా పేరు గోవాలో ఇది కోలా అనేది. Kola chilli is celebrated for its distinct taste, enticing aroma and vibrant colour. ఇది కోలా చిల్లీ అనేది ప్రత్యేకమైన రుచి కలిగి ఉంటుంది. స్మెల్ కూడా మంచి వాసన, రంగు కూడా దానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. This variety finds its way into mango pickles. ఇది ఈ మామిడికాయ పచ్చళ్ళు పెట్టడానికి, చట్నీలు పెట్టడానికి, fish curries. Imparting a unique spices that elevates the flavour profile of these culinary delights. The Government of India bestowed the GI tag upon Kola chilli, recognizing its regional significance. కేంద్ర ప్రభుత్వం ఈ కోలా మిర్చికి కూడా GI tag ఇచ్చింది. ఎందుకంటే దాని యొక్క స్మెల్ కానీ, దాని రంగు కానీ, దాని టేస్ట్ కానీ సపరేట్గా ఉంటుంది. మిర్చి మిగతా మిరపకాయలతో పోల్చుకుంటే దాని యొక్క స్మెల్, రుచి దేనికి రాదు, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఇక హతేయ్ చిల్లీ, హెయిలింగ్ ఫ్రమ్ మణిపూర్, మణిపూర్కు చెందిన ఈ హతేయ్ అనే మిర్చి and primarily cultivated in Ukhrul district. ఇది హతే అనేది ఆ మిర్చి రకం మణిపూర్లో ఉఖ్రుల్ అనే జిల్లాలో పండుతుంది. Hathai chilli has earned its reputation for a distinctive taste. దీని రుచి కూడా మిగతా వాటితో పోల్చుకుంటే భిన్నంగా ఉంటుంది. Captivating aroma and deep colour, this brightly hued chilli measuring about 8 to 9 inches in length. చాలా పొడవు ఉంటుంది. మనకి కనుక ఇక్కడ వండర్ హాటు మిర్చి కనుక ఎలాగైతే మంచి సైజు ఉంటుందో అలాగా చాలా పొడవు, ప్రత్యేకమైన రుచి, వాసన దీని యొక్క ప్రత్యేకతలు. దీనికి 2021లో అంటే రీసెంట్గా ఒక 2 సంవత్సరాల కిందట central government announced GI tag. GI tag ఈ వెరైటీకి కూడా వచ్చింది. ఇక Dalle Khursani, a favourite in mango chutneys. Dalle Khursani is grown in picturesque region of Darjeeling. డార్జిలింగ్లో పండే ఈ మిర్చి సహజంగా మిర్చి మెట్ట ప్రాంతాల్లోనే పండుతుందని మనం అనుకుంటూ ఉంటాం. ఈ మిర్చి యొక్క ప్రత్యేకత డార్జిలింగ్లో పండటం, అంటే తేయాకు తోటలు పండే వాతావరణంలో పండే మిర్చి. The chilli lends its unique taste and aroma to the beloved momo chutney, mango chutney. Recognizing its regional significance, the Government of India granted Dalle Khursani the GI tag in 2020. Beyond Darjeeling, it is also cultivated in Sikkim and surrounding areas. ఈ డార్జిలింగు తర్వాత సిక్కిము ఏదైతే పర్వత ప్రాంతాలు, ఎత్తైన ప్రాంతాలు, చలి ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో ఈ పంట పండటం దీని ప్రత్యేకత. దీని రుచి, దీని యొక్క కలరు, సువాసన డిఫరెంట్గా ఉంటుంది మిగతా వెరైటీస్తో పోల్చుకున్నప్పుడు. ఈ వెరైటీని ప్రత్యేకంగా ఈ వెరైటీ స్మెల్ చూసి చాలామంది గుర్తుపడతారు. ఈ 5 వెరైటీస్ ప్రపంచంలోనే మిగతా దేశాల్లో పండితే పండొచ్చు, కానీ ఆ ప్రాంతంలో పండించినప్పుడు వచ్చే స్మెల్ కానీ ఆ కలర్ కానీ రాదు. అందువల్ల దీనికి GI tag వచ్చింది. మరిన్ని వెరైటీస్ కూడా రాబోయే 2-3 సంవత్సరాల్లో మిర్చి రకాలకి GI tag లభించే అవకాశం ఉంది. దీనివల్ల ఆయా మిర్చికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభించడంతో పాటు ఎక్స్పోర్టర్స్ కూడా ఆ మిర్చిని ఏదైతే GI tag వచ్చిందో ఆ మిర్చిని ప్రమోట్ చేసుకోవడానికి కూడా మంచి అవకాశాలు ఉంటాయి. రైతులకు కూడా ప్రయోజనం దక్కే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో మరికొన్ని వెరైటీస్కి GI tag వస్తుంది. ఆ వెరైటీస్ గురించి కూడా తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.